Back to news. ఇక ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ బీజేపీ ఆఫీసులో వీల్ చైర్లు పంపిణీ చేశారు పార్టీ నేతలు. దివ్యాంగుల కోసం మోదీ ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుందన్నారు. ఇక రైల్వేలో దివ్యాంగులకు ప్రత్యేక టాయిలెట్లు ఏర్పాటు చేస్తుందన్నారు. తెలంగాణలో వికలాంగులకు ఇల్లు నిర్మిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి కాంగ్రెస్ మోసం చేసిందన్నారు నాయకులు.
మూడో తారీఖు నాడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన ప్రకారము ఈ దినాన్ని ప్రపంచ దైవాజ్ఞ దినంగా జరుపుకుంటూ జరుగుతుంది. భారతదేశంలో కూడా భారత ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ యొక్క దైవజ్ఞాన ఏదైతే దివస్ ఉందో దీన్ని చాలా గొప్పగా ఘనంగా జరుపుకునేటటువంటి ఒక ఆన్యాయతి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దైవాజ్ఞలు ఏ విషయంలో కూడా వెనక లేదు, అన్ని రంగాల్లో కూడా సామాన్యులతోని వారు సమానంగా నడుస్తున్నారనే విషయాన్ని కూడా వారు అనేక సార్లు వాళ్ళు దాన్ని నిరూపించుకోవడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విద్యారంగంలో కావచ్చు, మరియు రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, రిజర్వేషన్లు పెంచుతూ వస్తున్నాము. ఇక్కడ తెలంగాణలో ఏదైతే సంవత్సరం కింద గద్దెనెక్కిన ఒక మోసగారి ప్రభుత్వం, మోసగాడి ప్రభుత్వం, ప్రధానంగా అందరినీ మోసం చేసినట్లు ఈ దివ్యాంగులను కూడా మోసం చేద్దామనుకున్న వాళ్ళు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పెన్షన్ ఇస్తామన్నారు, మరియు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు, దివ్యాంగులకు ప్రత్యేక కోట కింద ఇల్లు కట్టిస్తామన్నారు, మరియు వాళ్ళకు ప్రత్యేకంగా లోన్స్ ఇస్తామన్నారు.
దివ్యాంగులకు వారికి భగవంతుడు కారణంగా కానీ ప్రకృతి కారణంగా కానీ ఏదైనా వైకల్యం కలిగితే దాన్ని ఎత్తి చూపేటువంటి యొక్క పేరు గతంలో ఉండేది వికలాంగులు అని. కానీ నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా దివ్యాంగులు అనే యొక్క నామకరణం చేసి ఎక్కడ కూడా అలాంటి యొక్క లోపాన్ని ఎత్తి చూపడం కాకుండా మీరు ఒక మీకు చేయూతన కనుక ఇస్తే మీరు ఒక దివ్యమైన శక్తులతోని పనిచేయగలుగుతారు, అద్భుతాలను సృష్టించగలుగుతారు అని చెప్పి గుర్తించి ఆ విధంగా ప్రోత్సహించిన యొక్క వ్యక్తి మన.